వెల్కమ్ టు మ్యాన్ రోబు ఈ నెల పదహారున గణపూర్ స్టేషన్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో శుక్రవారం గణపూర్ స్టేషన్ నియోజకవర్గంలోని షూన్పెల్లి శివారులో జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ షేక్ అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్ రోహిత్ సింగ్ డీజీపీ రాజమహేంద్ర నాయక్ ఆర్డీఓలు వెంకన్న గోపిరామ్ సంబంధ అధికారులతో కలిసి గణపూర్ స్టేషన్ శాసనసభ్యులు కజం స్త్రీ పర్యవేక్షించారు ముందుగా హెలిప్యాడ్ సభా స్థలికి సంబంధించిన ఏర్పాట్ల వివిధ శాఖల అధికారులకు గణపూర్ షా స్టేషన్ శాసనసభ్యులు కరియం శ్రీహరి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ దిశానిర్దేశం చేశారు డయాస్ గ్యాలరీ రైలింగ్లను పార్కింగ్ స్థలం వద్ద సభ ప్రాంగణానికి కొంచెం దూరంలో తాగునీటి సౌకర్యం అలాగే నీళ్ళ కోసం షామ్యాలను పకడ్బందీగా ఏర్పాటు చేయాలన్నారు ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఔషధాలు సరిపడా ముందస్తు జాగ్రత్తలో భాగంగా అగ్నిమాపక యంత్రాలతో సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు సరిపడా శానిటేషన్ సిబ్బందిని నియమించుకోవాలన్నారు వివిధ శాఖల అధికారులతో సమన్వయంతో పనిచేసి ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా జరిగేలా సూచించారు ఈ పరిశోధనలో విద్యుత్ ఎస్సీ వేణుమాధవ్ డిఆర్డిఏ వసంత డిపిఓ స్వరూపా వివిధ శాఖల జిల్లా అధికారులు పోలీసు అధికారులు ఇతర సంబంధిత అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు